Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ లేట్ నైట్ ఆలోచనలు మీ గురించి ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. మనకి స్టార్టింగ్ కార్డ్ 10 of cups వచ్చింది, ఫ్యామిలీ కార్డ్ వచ్చింది. అలాగే the sun, 6 of pentacles, 4 of cups, 7 of wands, 10 of wands, High Priestess, Ace of Cups, Knight of Pentacles, Ace of Pentacles, 3 of Wands, 5 of Cups, 9 of Pentacles, Wheel of Fortune, the Lovers. Bottom of the deck, Ace of Pentacles, Devil, 9 of Swords, 2 of Cups. Okay, Judgment. ఇక్కడ మనకి స్టార్టింగ్ 10 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అలాగే 10 ఆఫ్ వాండ్స్ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. 9 ఆఫ్ స్వార్డ్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి పేజ్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వాళ్ళకి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట.
ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. ఇక్కడ వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళినట్టయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఉండగా వేరే వారి లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళారనమాట. పాస్ట్లోని ఎక్కువగా మనకైతే మనీ గురించి మీ పర్సన్ వెళ్ళినట్టయితే మనకి కనిపిస్తుంది కొంతమంది విషయంలో. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఏంటంటే మనీకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చే వ్యక్తి అనమాట. మనీ మైండ్ సెట్ అనమాట ఈ వ్యక్తిది. ఎందుకంటే ఇక్కడ మనీ పరంగా ఈ వ్యక్తి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా, బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో తను మేబీ ఇక్కడ తన ఫ్యామిలీ పరంగా ఏవైనా కొన్ని సిచ్యువేషన్స్ ఉంటే అవి బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి మీ లైఫ్లో నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోయారనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలన్నమాట. మీ పర్సన్ సపోర్టే వాళ్ళ ఫ్యామిలీకి అవసరం అని చెప్పి ఈ వ్యక్తి తెలుసుకుని మనీకి బాగా ప్రయారిటీ ఇచ్చి, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కువగా మనీకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చేవాళ్ళే అనమాట. దానివల్ల ఈ వ్యక్తి కూడా మనీ గురించి ఆలోచించి మీతో ఉంటే మనీ అనేది బ్యాలెన్స్ చేసుకోలేను అని అనుకుని ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో తనకి హ్యాపీగా ఉంటే చాలు, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ అవ్వచ్చు ఎవరైనా కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి అనుకుని ఈ వ్యక్తి మిమ్మల్ని బాధ పెట్టి, అంటే మీరు ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా పర్వాలేదు అని అనుకుని ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. అంటే తన లైఫ్ గురించి తను ఆలోచించుకున్నారు, తన లైఫ్ సెక్యూరిటీ గురించి ఈ వ్యక్తి అయితే చూసుకున్నారనమాట. చూసుకుని ఇక్కడ మిమ్మల్ని అయితే ఎమోషనల్గా బాధ పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి తన గురించి తను ఆలోచించుకున్నంతగా మీ గురించి ఒక 10% కూడా ఈ వ్యక్తి ఆలోచించలేదనమాట. మీరు ఈ వ్యక్తి వల్ల ఎంత సఫర్ అవుతారు, ఎంత బాధపడతారు, తన గురించి మీరు ఎంత పేషెన్స్గా ఎదురు చూశారు, తనతో ఉన్న రిలేషన్ సక్సెస్ చేస్తారు అని చెప్పి మీరైతే ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత సఫర్ అవుతున్నా, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నా, ఈ వ్యక్తి మీకు అబద్ధాలు అనేవి చెప్తున్నా కూడా ఫాస్ట్లోని ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే మీ పర్సన్ మీకు చాలా అబద్ధాలు అనేవి చెప్తూ వచ్చేవారు అనమాట. ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా తను అబద్ధాలు చెప్తూ ఏదో ఒక రకంగా అంటే మిమ్మల్ని మభ్యపెట్టడానికే ట్రై చేసేవారు. చాలా వరకు ఈ వ్యక్తి వల్ల మీరైతే చాలా సఫర్ అయినట్టయితే మనకి తెలుస్తుంది అనమాట. భరించలేనంత బాధని మీరు ఆ వ్యక్తి రిలేషన్లో ఉన్నప్పుడు మీరు చూసారనమాట. ఇక్కడ ఏంటంటే 100 ఇయర్స్లో ఉన్న బాధ ఎంతైతే పడతామో అంత బాధను మీరు ఏ ఏజ్లో అయితే ఉన్నారో ఆ ఏజ్లోనే మీరైతే చూసారనమాట. అది కేవలం ఈ వ్యక్తి వల్లే మీరు ఆ బాధ అంతా కూడా చూసారు. ఎవరి వల్ల కూడా ఇప్పటికొచ్చి మీరు అంత పెయిన్ అనేది మీరు ఫేస్ చేయలేదనమాట, అంత సఫర్ అవ్వలేదు. ఇక్కడ మీ పర్సనల్గా మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల అవ్వచ్చు, ఎవరి వల్ల కూడా మీరు అంత సఫర్ అవ్వలేదనమాట. బట్ ఇక్కడ ఎవరినైతే మీరు నమ్మారో, ఎవరిపైన మీరు నమ్మకం పెట్టుకుని మీరు ఈ వ్యక్తి గురించి మీరు ఎదురు చూసారో, ఈ వ్యక్తి విషయంలో మీరు అన్కండిషనల్ లవ్ అనేది చూపించారో, ఈ వ్యక్తే మిమ్మల్ని బాధ పెట్టారనమాట. అంటే మీ లైఫ్లో ఎవరు చేయలేని బాధ, ఎవరు చేయలేని మోసం, నమ్మక ద్రోహం ఈ వ్యక్తి వల్లే మీరైతే చూసారనమాట. అంత బాధ పెట్టారు ఈ వ్యక్తి పాస్ట్లోని. ఎంత బర్డన్గా ఫీల్ అయ్యారనమాట మీరు. అంటే ఆ బాధ నుంచి మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. చాలా వరకు కొంతమంది అయితే ఈ వ్యక్తి విషయంలో మీరైతే ఇక్కడ ఫిజికల్గా కూడా మీ ఇద్దరి మధ్యన కూడా ఇక్కడ రిలేషన్ అనేది ఉండడం అనేది కనిపిస్తుంది కొంతమంది విషయంలోనే. అలాగే ఇక్కడ మనీ, మీరు ఈ వ్యక్తికి మనీ పరంగా కూడా చాలా ఇన్వెస్ట్ అయితే చేసి ఉన్నారనమాట. అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఇంత లవ్ని ఈ వ్యక్తి విషయంలో చూపించినా కూడా తను మిమ్మల్ని మోసం చేశారు పాస్ట్లోని. అంటే తన స్వార్థం అనేది చూసుకున్నారనమాట. తన డెవిలిష్ బిహేవియర్ ఏంటి అనేది ఈ వ్యక్తి మీకు చూపించారు. ఎందుకంటే ఇక్కడ మీ దగ్గర మనీ ఉన్నంత వరకు మీతో బాగానే ఉన్నారనమాట. అలాగే ఇక్కడ తన అవసరాలు మీ దగ్గర నుంచి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ వేరే వాళ్ళ లైఫ్లోకి అట్రాక్షన్ తోటి వెళ్ళిపోవడం కానీ, అలాగే ఇక్కడ మనీ కారణంగా వెళ్ళిపోవడం కానీ చేశారనమాట. రెండు కారణాల వల్ల కూడా ఇక్కడ చేసినట్టయితే మనకి కనిపిస్తుంది. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినట్టయితే మనకి తెలుస్తుంది అనమాట. అంటే కొంతమంది ఇక్కడ అట్రాక్షన్తో వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు, కొంతమంది మనీ పరంగా వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారనమాట. మీరు ఉండగా కూడా ఆ వ్యక్తి స్వార్థం, ఆ వ్యక్తి గురించి మాత్రమే ఆలోచించుకుని మనకి అది కూడా కనిపిస్తుంది. బట్ పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అంత చీటింగ్ చేసినా కూడా, అంత నమ్మక ద్రోహం చేసినా కూడా ఇక్కడ మీరు చూపించిన లవ్ ఏదైతే ఉందో ఏస్ ఆఫ్ కప్స్ అంటే అన్కండిషనల్ లవ్ అనమాట. మీ లవ్లో ఎప్పుడు కూడా ఎటువంటి స్వార్థం అనేది చూడలేదు ఈ వ్యక్తి. అంటే మీ గురించి మీరు ఆలోచించుకునే దానికన్నా ఈ వ్యక్తి గురించి మీరు ఎక్కువగా ఆలోచించేవారు అనమాట, ఎక్కువగా ఎమోషనల్ అయ్యేవారు.
మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా వెయిటింగ్ ఎనర్జీలో ఉండేవారు అనమాట పాస్ట్లోనే. అంటే చాలా పేషెన్స్గా ఎదురు చూసేవారు ఈ వ్యక్తి గురించి. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత డిఫెండ్ అయి ఉన్నారు అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంతగా, మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేనంతగా ఇక్కడ 7 ఆఫ్ వ్యాండ్స్ అంత లవ్ అనేది మీరైతే చూపించారనమాట ఈ వ్యక్తి విషయంలోని. ఈ వ్యక్తి విషయంలో మీరు పూర్తిగా నమ్మి తను మీ రిలేషన్కి సక్సెస్ చేస్తారు, జస్టిస్ అనేది చేస్తారు అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. ఇక్కడ చాలా వరకు మ్యారీడ్ పర్సన్స్ అయితే మీతో లైఫ్ లాంగ్ మీకు ఆ సెక్యూరిటీ, రెస్పాన్సిబిలిటీ అనేది ఈ వ్యక్తి నుండి మీరు పొందుతారు. మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకుంటారు, మిమ్మల్ని, మీ ఫ్యామిలీని. ఇక్కడ కిడ్స్ ఉంటే కిడ్స్. మీ రిలేషన్లో ఈ వ్యక్తి స్టెబిలిటీ అనేది తీసుకొస్తారు. అంటే ఇలాంటి మల్టీ రిలేషన్స్ అనేవి ఉండవు తన లైఫ్లో, మీరు మాత్రమే తనకి ప్రయారిటీ అని చెప్పి మీరైతే అనుకున్నారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్షన్, లేదంటే ఇక్కడ ఫ్యామిలీ మాటలు వినడం, మనీ అంటే ఇక్కడ చెప్పుడు కొట్టు మాటలు అంటారు కదా, ఆ టైప్ మాటలు వినే వ్యక్తి కూడా అనమాట ఈ వ్యక్తి. ఆ కారణం చేత ఈ వ్యక్తి ఏంటంటే వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళినట్టయితే మనకి కనిపిస్తుంది. అంటే డెవిలిష్ బిహేవియర్ అనమాట. తనదంతా కూడా నెగిటివిటీతో ఉండే వ్యక్తి, మైండ్ సెట్ అంతా కూడా ఏ మాత్రం కూడా పాజిటివ్గా ఆలోచించే మైండ్ సెట్ కాదనమాట ఈ వ్యక్తిది. అంటే తన వరకు అంతా కూడా పాజిటివ్గానే ఆలోచించుకుంటారు, తనకు అన్నీ కూడా పాజిటివ్గానే జరగాలి అని చెప్పి కోరుకుంటారనమాట. బట్ ఇక్కడ ఎదుటి వ్యక్తి విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఏమైనా పర్వాలేదు, ఈ వ్యక్తి వల్ల వాళ్ళు ఎంత నష్టపోయినా పర్వాలేదు, ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా పర్వాలేదు, ఎంత సఫర్ అవుతున్నా పర్వాలేదు అని చెప్పి అనుకునే వ్యక్తి అనమాట. అలాగే ఇక్కడ అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం జరిగింది, లేదంటే ఇక్కడ వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి మనీ కారణంగా లేదంటే అట్రాక్షన్ పరంగా ఈ వ్యక్తి అయితే వెళ్ళారు. బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు అని చెప్పి మీరైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారనమాట. బట్ మీరు ఇంత హోప్ పెట్టుకున్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీకు చెడు జరుగుతుంది ఈ వ్యక్తి వల్ల అని చెప్పి ఈ వ్యక్తికి తెలిసినా కూడా కావాలి అని చెప్పి తెలుసుండే ఈ వ్యక్తి మీకు చెడు చేసి అంటే ఎమోషనల్గా మిమ్మల్ని బాధపెట్టి వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట ఈ వ్యక్తి పాస్ట్లోని. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు చాలా హోప్స్ అనేవి పెట్టుకున్నారు, చాలా లవ్ అనేది కూడా చూపించారనమాట. అంటే మీ గురించి మీరు ఆలోచించుకోలేదు, మీ గురించి మీరు ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకోలేదన్నమాట. ఈ వ్యక్తి మీ లైఫ్, ఈ వ్యక్తికి మాత్రమే మీరు ఆ ఇంపార్టెన్స్ అనేది ఇచ్చారనమాట పాస్ట్లోని. అంత జెన్యున్గా లవ్ చేశారు, అంత పేషెన్స్గా ఎదురు చూశారు ఈ వ్యక్తి విషయంలోని. అంటే మీకు ఉన్న ఆ ఓర్పు, ఆ సహనం ఏదైతే ఉందో అది ఈ వ్యక్తి ప్రజెంట్ ఇప్పటికీ కూడా మర్చిపోలేదనమాట. మీరు ఈ వ్యక్తి విషయంలో చూపించిన ఆ లవ్, ఆ కేరింగ్, అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఈ వ్యక్తి మీకు చెడు చేయాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. అంటే ఇక్కడ మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇక్కడ మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకుని మీ గురించి పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి విషయంలో అయితే ఎదురు చూస్తూనే ఉన్నారనమాట. అంటే ఇక్కడ మీ లవ్ని చూపిస్తూనే ఉన్నారు, ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మారుతారు అని చెప్పి. బట్ ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి రాలేదనమాట పాస్ట్లోని. బట్ ఇప్పుడు అవన్నీ కూడా ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో జెన్యున్గా ఉన్న పర్సన్ ఎవరైనా ఉంటే అది మీరే అనమాట. ఈ వ్యక్తికి మీరు చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఇచ్చారు, చాలా ప్యూర్గా ఉన్నారనమాట. మీరు ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఉన్నారనమాట ఈ వ్యక్తి విషయంలోని. అంటే మీ గురించి ఆలోచించుకోలేదు, ఇక్కడ మనీ పరంగా కూడా మీ గురించి ఆలోచించుకోకుండా ఈ వ్యక్తి విషయంలోనే మీరు చాలా వరకు ఇన్వెస్ట్ చేశారనమాట. అలాగే మీ ప్రపంచం అంటే మీ పర్సన్, మీకంటూ వేరే ఏమీ లేదు, తను హ్యాపీగా ఉంటే చాలు, తను ఏ మాత్రం కూడా బాధపడకూడదు, ఏ మాత్రం కూడా ఈ విధంగా బర్డన్గా ఫీల్ అవ్వకూడదు అనే విధంగా మీరు ఆలోచిస్తే ఈ వ్యక్తి ఏం చేశారంటే మీ గురించి పట్టించుకోకుండా మీరు ఏమైపోయినా పర్వాలేదు అనుకుని ఈ వ్యక్తి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు అదే తలుచుకుంటున్నారనమాట. నా పర్సన్ నా గురించి ఇంత కేరింగ్ తీసుకుని ఇంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి నా గురించి నా మంచి చెడు గురించి ఆలోచిస్తే నేను ఏమీ అయిపోకూడదు, ఏమైపోతానేమో అని చెప్పి భయపడి నా గురించి అన్ని రకాలుగా కూడా నాకు మనీ పరంగా కూడా నాకు సపోర్ట్ చేసి నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చి అన్ని రకాలుగా కూడా నాకు అండగా ఉండి నా మంచి చెడులకి సపోర్ట్గా నిలబడి ఉన్న నా పర్సన్ని నేను మోసం చేశాను, నన్ను అంతగా నమ్మిన వ్యక్తిని నేను మోసం చేశాను అని చెప్పి ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట, రిగ్రెట్ ఫీలింగ్. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి లేట్ నైట్లో మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు అన్ఎక్స్పెక్టెడ్గా, అది కూడా. ఎందుకంటే ఈ వ్యక్తికి ఎంత నిద్రపోవాలి అని చెప్పి ట్రై చేసినా కూడా మీ గురించి ఒక్కసారి ఏవైతే ఆలోచనలు వస్తాయో ఈ వ్యక్తికి నిద్ర పట్టదనమాట. ఈ వ్యక్తి మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే తను చేసిన తప్పు ఏంటి అనేది ఆ వ్యక్తికి గుర్తు చేస్తూ ఉంటుంది కదా. ఆ విధంగానే ఈ వ్యక్తి ఏంటంటే నిద్రపోయే టైంలో తను చేసిన తప్పు అనేది తనకి గుర్తుకు రావడం జరుగుతుందనమాట. అందువలన ఈ వ్యక్తి ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతారనమాట. ఈ వ్యక్తి పైకి ఏ విధంగా ఉన్నా కూడా మీ విషయంలోని ఎంత స్ట్రాంగ్గా అంటే తనదేమీ తప్పు లేదు, మీ విషయంలో తను ఏ విధంగా కూడా చెడు చేయలేదు, ఏ మాత్రం చెడు జరగలేదు ఆ వ్యక్తి వల్ల మీకు మీ లైఫ్కి అని చెప్పి ఈ వ్యక్తి ఎన్ని రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా, ఎన్ని రకాలుగా కూడా ఈ వ్యక్తి మాట్లాడినా కూడా తన మనస్సాక్షి అనేది యాక్సెప్ట్ చేయదు కదా. ఇంత ట్రూగా ఉన్న వ్యక్తిని, ఇంత జెన్యున్గా అన్కండిషనల్ లవ్ చూపించిన వ్యక్తిని మోసం చేయడం అనేది తన మనస్సాక్షి అనేది కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. తను ఏదో ఒక కారణం చేత ఇక్కడ అంటే తన మైండ్ సెట్ అనేది ఇక్కడ మనీ మైండ్ సెట్ అయి ఉండడం వల్ల, లేదంటే ఇక్కడ అట్రాక్షన్ అంటే ఎవరికైనా కూడా చాలా ఫాస్ట్గా అట్రాక్షన్ అయిపోయే మైండ్ సెట్ అనేది మీ పర్సన్ కాబట్టి ఆ విధంగా వెళ్ళిపోయారనమాట. చాలా ఈజీగా వెళ్ళిపోయారు మీ రిలేషన్ నుంచి. బట్ ఏ విధంగా వెళ్ళినా కూడా ఈ వ్యక్తి మనస్సాక్షి అనేది యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. మీ విషయంలో చేసిన నమ్మక ద్రోహం, ఆ చీటింగ్ ఏదైతే ఉందో అది తప్పు అని చెప్పి ఈ వ్యక్తికి పదే పదే గుర్తు చేస్తుంది, నిద్రపోనివ్వకుండా చేస్తుందనమాట. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళలో మీరు చూపించిన ఆ జెన్యున్ లవ్ అనేది, ఆ ప్యూరిటీ లవ్ అనేది ఈ వ్యక్తికి కనిపించట్లేదన్నమాట. అంటే మీలాంటి వాళ్ళు ఎక్కడా కూడా ఉండరు, ఎక్కడా కూడా దొరకరు. అన్కండిషనల్ లవ్ చూపించే వ్యక్తిని మిస్ చేసుకోవడం నా తప్పే అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు కదా, ఈ వ్యక్తి ఏంటి మల్టీ రిలేషన్స్ అంటే ఈ వ్యక్తి లైఫ్లో చాలా వరకు చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాగే ఇక్కడ మనీ కారణంగా కూడా అంటే ఈ వ్యక్తి ఎవరితో అయినా కూడా రిలేషన్ అనేది మనీ గురించే స్టార్ట్ చేస్తారు, లేదంటే అట్రాక్షన్ తోటి, అది కూడా ఫిజికల్ అట్రాక్షన్ తోటి, జెన్యున్ లవ్ కాదు. వాళ్ళతో మీ పర్సన్ అవసరాలు తీరిపోయిన తర్వాత వాళ్ళని పక్కన పెడతారు. ఇలా ఈ వ్యక్తి లైఫ్లో ఎంతమంది అయితే ఇక్కడ వచ్చారో వెళ్ళిపోయారో వాళ్ళల్లో ఎవరు కూడా మీలాంటి వ్యక్తి కనబడలేదనమాట ఈ వ్యక్తికి. అందుకనే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే నైట్ నిద్రపోయే టైంలోని, అలాగే ఇక్కడ లేట్ నైట్లో మధ్య మధ్యలో ఈ వ్యక్తికి అన్ఎక్స్పెక్టెడ్గా తను చేసిన తప్పు అనేది గుర్తొస్తుందనమాట ఈ వ్యక్తికి.
చాలా వరకు ఈ వ్యక్తి అయితే నిన్న నైటు మీ గురించి చాలా గిల్టీగా ఫీల్ అయ్యారు మీ విషయంలో తను చేసిన తప్పుకి. ఎందుకంటే ఇక్కడ మీ విషయంలో తను చేసిన తప్పు ఏదైతే ఉందో, నమ్మక ద్రోహం ఏదైతే ఉందో అది తన మనస్సాక్షే యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. తన మనస్సాక్షే మీ విషయంలో చేసింది తప్పు అని చెప్పి చూపిస్తుంది. దానివల్ల ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే నైట్ అనేది నిద్రపోకుండా, ఈ వ్యక్తికి నిద్ర పట్టకుండా లేట్ నైట్లో కూడా కూర్చుని మీ గురించే ఎమోషనల్ అవుతూ, మీ గురించే గిల్టీగా ఫీల్ అవుతూ ఈ వ్యక్తి అయితే ఉంటున్నారు. అదే మనకైతే తెలుస్తుందన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి, మీతో మాట్లాడాలి. 2 ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తను మీ విషయంలో ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది మీకు చెప్పాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినందుకు తను ఏమీ హ్యాపీగా లేరు, తను కూడా చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనే విషయం మీకు తెలియచేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే స్లో మూమెంట్ ఎనర్జీ అనుకోవడం తప్ప యాక్షన్ మూమెంట్ అనేది ఈ వ్యక్తి అయితే తీసుకోవట్లేదు అనమాట. ఇక్కడ మనకి నైట్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఈ వ్యక్తి తన తప్పు తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి ఇక్కడ తప్పు అయిపోయింది అని చెప్పి ఒప్పుకుని మీకు అపాలజీ చెప్పాలి ఇన్ని ఆలోచిస్తున్నా కూడా యాక్షన్ తీసుకోరనమాట. అక్కడే ఉండి ఆలోచిస్తారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్కడ కూడా యాక్షన్ మూమెంట్ అనేది కనిపించట్లేదు. ఆలోచనల వరకునే ఈ వ్యక్తితో ఆలోచిస్తున్నట్టు మనకి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నట్టు కూడా కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుని తన తప్పు ఒప్పుకొని మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పే ఛాన్స్ ఏమైనా ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. చూసారు కదా, మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఆ వ్యక్తి ఏమీ హ్యాపీగా లేరు. తను తను డిఫెండ్ చేసుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే ఈ వ్యక్తి విషయంలో మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని ఇక్కడ కంట్రోల్ చేసుకుంటూ మీరు బాధపడుతూ సఫర్ అవుతూ పాస్ట్లో ఎదురు చూసారు, సేమ్ ఇప్పుడు తను కూడా సేమ్ అదే సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ఎమోషనల్గా తన్ని తను కంట్రోల్ చేసుకోలేనంతగా ఎమోషనల్గా ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీరు పాస్ట్లో వెయిటింగ్ చేశారు. ఈ వ్యక్తి గురించి ఎంత వెయిటింగ్ చేశారు, తన గురించి అంటే తన రిలేషన్ గురించి తను మీతో మాట్లాడితే చాలు, తను మీకు టైం ఇస్తే చాలు, ఇలా ప్రతి విషయంలోనే మీరు వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు కదా పాస్ట్లోని. అంటే మీ లైఫ్లో ఉన్నవన్నీ కూడా మీరు వదులుకుని ఈ వ్యక్తి గురించి అయితే మీరు వెయిట్ చేశారు కదా. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అదే అనమాట. చూసారు కదా, పాస్ట్లో మీ పర్సన్ గురించి మీరు ఏ విధంగా అయితే ఫీల్ అయ్యారో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అదే రకంగా ఫీల్ అవుతున్నారనమాట. కార్డ్స్ అన్నీ కూడా చాలా యాక్యురేట్గా వస్తున్నాయి. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి I claim it అని చెప్పి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మీరున్న సిచ్యువేషన్లోకి మీ పర్సన్ అయితే ప్రజెంట్ వచ్చారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి తను చేసిన తప్పుకి నిద్ర పట్టట్లేదు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో ఏదైతే కెరియర్ ఉందో దాని మీద కూడా ఈ వ్యక్తి ఫోకస్ చేయలేకపోతున్నారు అనమాట. కెరియర్ గ్రోత్ పూర్తిగా తన లైఫ్ అనేది ఎండ్ అయిపోయింది అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి కన్ఫామ్గా, నేను జస్టిస్ చెయ్యాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. విస్ఫుల్మెంట్ చూసారు కదా, ఇక్కడ తన విస్ఫుల్మెంట్ ఏదైతే ఉందో అది మీతోటే, ఇక్కడ ఎమోషనల్ కావచ్చు, ఏ రకంగా అయినా కూడా మీతోటే అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక్కడ ప్రపోజ్ చెయ్యాలి అని అనుకునే వాళ్ళకి ప్రపోజ్ అనేది చేస్తారు. లేదంటే ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీరు ఏ క్వశ్చన్స్ అయితే ఈ వ్యక్తిని నిలదీయాలి అని చెప్పి అనుకుంటున్నారో, అడగాలి అని చెప్పి అనుకుంటున్నారో వాటిలన్నిటికీ కూడా ఈ వ్యక్తి మీకు అపాలజీ చెప్తారనమాట. మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి అయితే మనకు అదే కనిపిస్తుంది. ఈ స్టక్ అయిపోయి ఉంది ప్రజెంట్ అయితే యాక్షన్ తీసుకోవాలి అంటే ఒక స్టెప్ తీసుకోవాలి ఈ వ్యక్తి. ప్రజెంట్ ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. కానీ ఈ వ్యక్తి అయితే మీకు అపాలజీ చెప్పడానికైతే వస్తారనమాట. ఎందుకంటే తనకి మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. తన మనస్సాక్షే తన్ని నిద్రపోనివ్వట్లేదు అనమాట మీ వల్ల ఏదైతే జరిగిందో పాస్ట్లో ఆ కారణం చేత. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది పాజిటివ్ ఎనర్జీ, అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్ చేయండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.